ప్రయాణంలో తోడు. రాజయ్య తల్లి అరవై ఏళ్లది. ఆవిడ తన పెద్ద కూతుర్ని చూడాలని చాలా రోజులుగా అడుగుతున్నా రాజయ్యకు తీరిక లేక, తల్లిని ఆ వయసులో ఒంటరిగా అంత దూరం పంపటం ఇష్టం లేక వాయిదా వేస్తూ వచ్చాడు. ఇంతలో తలవని తలంపుగా పొరుగున ఉండే రాజేశం అనే కుర్రవాడు ఆ ఊరికే ప్రయాణం కట్టడం జరిగింది. తన తల్లికి రాజేశం తోడుగా ప్రయాణం చేసేటట్టు రాజయ్య ఏర్పాటు చేశాడు. రాజయ్య తల్లి తన మూటలో బట్టలు పెట్టుకున్నది. రాజయ్య తాను స్వయంగా తయారు చేసుకునే శ్రేష్టమైన నస్యం తన బావమరిది కోసం ఒక డబ్బీలో ఇచ్చాడు. ముసలావిడ పిల్లల కోసం కొన్ని సున్నివండలు కట్టుకున్నది. రాజయ్య ఆవిడకు కొంత డబ్బు కూడా ఇచ్చాడు. రాజేశానికి ముసలావిడ్ని తన వెంట తీసుకుపోవటం లేనిపోని భారం అనిపించింది. అయినా మొహమాటానికి ఒప్పుకున్నాడు. ఊరు దాటగానే అతను ఆవిడతో, మీ దగ్గర ఉన్న డబ్బు ఇచ్చేయండి, నా దగ్గర భద్రంగా దాస్తాను అన్నాడు. ముసలావిడ డబ్బిచ్చింది. రాజేశం దాన్ని తన సంచిలో వేసుకుని భద్రంగా మూలలో దోపుకున్నాడు. మధ్యాహ్నానికి వాళ్ళు ఏదో ఊరు చేరారు. అకస్మాత్తుగా వర్షం ముంచుకొచ్చింది. ఊరి బయట గుడిసెల మధ్య ఒక పెంకుటిల్లు కనిపిస్తే రాజేశం వాకిలి తలుపు దడదడ బాదాడు. కిటికీలో నుంచి ఒక స్త్రీ తొంగి చూసి, ఎవరు నువ్వు, ఏం కావాలి అని కోపంగా అడిగింది. వాన పెద్దదవుతున్నది, కాస్త మీ ఇంట్లో తలదాచుకోనిస్తే చాలు అన్నాడు రాజేశం. వీలు కాదు, ఇంట్లో మగవాళ్ళు లేరు, ఇంకెక్కడికైనా వెళ్ళు అన్నది ఆ స్త్రీ నిష్కర్షగా. అప్పుడు ముసలావిడ కిటికీకి ఎదురుగా వచ్చి, వర్షంలో తడిసిపోతున్నాం తల్లి, నీకు తల్లి లాంటి దాన్ని, మా అబ్బాయి నీకు అన్నలాంటివాడు, తలుపు తీయి పర్వాలేదు అన్నది. ముసలావిడిని చూడగానే ఇంటి ఇల్లాలు లేచి వచ్చి తలుపు తీసింది. క్షణంలో ముసలావిడ మాటలు కలిపేసి ఎన్నో తరాల చుట్టరికాలు తిరగేసింది. ఇల్లాలు వద్దన్నా వినిపించుకోకుండా మళ్ళీ పొయ్యి రాజేసి ముసలావిడకు రాజేశానికి వేడివేడిగా వంట చేసి భోజనం పెట్టింది. తర్వాత వాన వెలిసింది. వస్తాం తల్లి, చాలా దూరం వెళ్ళాలి అని ముసలావిడ ప్రయాణమవుతుంటే ఇంటి ఇల్లాలు తిరుగు ప్రయాణంలో వచ్చి ఒక పూట ఉంటానని ముసలావిడ చేత చేతిలో చెయ్యి వేయించుకుని మరీ పోనిచ్చింది. మంచి మాటలతో మనుషుల్ని మనవాళ్లుగా చేసుకోవచ్చు అన్నది ముసలావిడ రాజేశంతో. వాళ్ళు డొంకదారిన నడుస్తూ ఉండగా ఒక నల్ల తాచు దారికి అడ్డంగా పడుకుని కనిపించింది. దాన్ని చూసి రాజేశం బెదిరిపోయి గట్టిగా కేకలు పెడుతూ చప్పట్లు చరిచాడు. అయినా పాము కదల్లేదు. ముసలావిడ తన చేతికర్రను నేలకేసి గట్టిగా తట్టగానే పాము తల ఎత్తి చూసి పక్కనే ఉన్న పొదల్లోకి వెళ్ళిపోయింది. పాముకి చెవులు లేవు, నేల అదురుకు అది కదులుతుంది అన్నది ముసలావిడ రాజేశంతో.
పొద్దు వాలుతూ ఉండగా వాళ్ళు ఒక కొండ పక్కగా వెళుతున్న సమయంలో ఎవడో దారిదోపిడీగాడు చప్పున వాళ్ల ముందు దూకి చాకు చూపించి రాజేశంతో, నీ డబ్బంతా అక్కడ పెట్టు అన్నాడు. రాజేశం నిలువునా వణికిపోతూ తన మొలలో ఉన్న సంచిని ఇచ్చేసే ధోరణిలో ఉండటం చూసి ముసలావిడ, ఉండు నాయనా, మాయదారి డబ్బు కోసం మనిషి ప్రాణం తీస్తావా? డబ్బు నా దగ్గర ఉన్నది, లేని వాణ్ణి బెదిరించి ఏం లాభం అంటూ మూట విప్పి అందులో నుంచి డబ్బీ తీసి దాని మూత తీస్తూనే అందులో ఉన్న నస్యం కాస్త దొంగవాడి కళ్లలోకి చల్లింది. దొంగ లబోమంటూ చాకు కింద పారేసి రెండు కళ్ళు నలుపుకోసాగాడు. చాకు తీసుకుని రాజేశానికి సైగ చేస్తూ ముసలావిడ, వాణ్ణి పొడవకురా బాబు, డబ్బు కోసం ఏదో కక్కుర్తి పడ్డాడు, వాణ్ణి చంపితే మనకేం ఒరుగుతుంది అన్నది. దొంగ అంత బాధలోనూ కళ్ళు తెరిచి దారి సరిగా కనపడకపోయినా ఉరుకుతూ క్షణంలో ఎటో పారిపోయాడు. ఆపద రాగానే ఆలోచన వదిలేసి భయంతో బిగుసుకుపోతే లాభం లేదు, బుర్ర ఉపయోగించాలి అన్నది ముసలావిడ. రాజేశం మరోసారి తల వంచుకున్నాడు. దీపాలు పెట్టే వేళకు వాళ్ళు ఒక బస్తీ చేరుకున్నారు. ఇంకా చాలా దూరం వెళ్ళాలి. మనం ఊరు చేరేసరికి జామురాత్రి అవుతుంది. నాకు ఆకలిగా ఉన్నది. నేను దుకాణంలో ఏదన్నా తిని మీకు పళ్ళేమన్నా తెస్తాను అంటూ రాజేశం వెళ్ళాడు. ముసలావిడ ఒక ఇంటి అరుగు మీద కూర్చున్నది. ఎంతకు రాజేశం రాలేదు. ఏమైందోనని ఆవిడ దుకాణం వైపుగా వెళ్ళింది. ఫలహారం చేసి డబ్బు సంచి ఎవరో కొట్టేశారంటున్నాడు. ఇలాంటి వాళ్లను చాలా మందిని చూశాం. డబ్బు ఇయ్యకపోయావో నీ చేత మూటలు మోయించకుండా వదలను అంటున్నాడు దుకాణం యజమాని రాజేశంతో. చుట్టూ కొందరు మనుషులు పోగై ఉన్నారు. ముసలావిడ జరిగినది గ్రహించి తన మూట విప్పి డబ్బు తీసి రాజేశం తిన్నదానికి డబ్బులిచ్చి, ఇక పోదాం పదబాబు అన్నది. దారిన నడుస్తూ, నా డబ్బు సంచి ఎక్కడో జారి పడిపోయినట్టున్నదండి, కానీ ప్రయాణానికి ముందే మీ డబ్బు నాకు ఇచ్చేస్తిరి కదా, ఇంకా మీ దగ్గర డబ్బు ఎక్కడిది అని రాజేశం ఆవిడ్ని ఆశ్చర్యంగా అడిగాడు. డబ్బంతా ఒక్కచోట పెట్టుకుంటారా నాయనా, నాలుగు చోట్ల దాచుకోవాలి గాని అన్నది ముసలావిడ. ఊరికి వెళ్ళి కూతురు దగ్గర ఏ రెండు వారాలో ఉంటుందనుకున్న తల్లి చాలా ముందుగానే తిరిగి రావటం చూసి, రాజయ్య ఏమ్మా అప్పుడే వచ్చావేం అని అడిగాడు. ఏం చెయ్యన్రా, అమ్మాయిని చూసేశానుగా. పాపం రాజేశం తిరిగి వస్తూ నన్ను ప్రయాణానికి తోడు రమ్మని కాళ్ల వేళ్ల పడ్డాడు. సరేనని వచ్చేశాను అన్నది ముసలావిడ.
కథ సమాప్తం. uttarpradeshjanapadakataha చిలుక జోస్యం. మదన్పూర్ మహారాజుకు ఇద్దరు కుమారులు, జిత్తు, వీర్ అనే ఆ ఇద్దరు చాలా అందమైన వాళ్లే కాక తెలివైన వాళ్ళని కూడా పేరు తెచ్చుకున్నారు. హఠాత్తుగా రాణికి జబ్బు చేసింది. ఆస్థాన వైద్యులు ఎన్ని చికిత్సలు చేసినప్పటికీ ఆమె జబ్బును నయం చేయలేకపోయారు. ఒకనాడు ఆమె భర్తను దగ్గరికి పిలిచి, మన పిల్లల క్షేమం ముఖ్యం, వారి కోసం దయచేసి మళ్ళీ వివాహం చేసుకోకండి అన్నది. రాజు ఆమె చేతులు పట్టుకుని, నీ కోరిక ప్రకారమే జరుగుతుంది అన్నాడు. రాణి ఆ మాటలు విని ప్రశాంతంగా కళ్ళు మూసింది. మహారాణి ప్రజాక్షేమం పట్ల శ్రద్ధ గల కరుణామయి కనుక ఆమె మరణానికి మహారాజు మాత్రమే కాకుండా రాజ్య ప్రజలందరూ విషాదం చెందారు. కొన్నాళ్లు గడిచింది. మహారాణి లేకుండా మహారాజు మాత్రమే సింహాసనంపై ఆసీనుడు కావటం ప్రజలకు బాధ కలిగించింది. రాజు ద్వితీయ వివాహం చేసుకోవటం అన్ని విధాలా శ్రేయస్కరమని భావించసాగారు. ఒకనాడు ప్రధానమంత్రి రాజుతో, తమరు ద్వితీయ వివాహం చేసుకోవాలి, రాజ్యానికి మహారాణి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు అన్నాడు. ఆ మాట విని రాజు ఆలోచనలో పడ్డాడు. మొదటి రాణికి ఇచ్చిన మాట, పిల్లల భవిష్యత్తు తలుచుకుని కొంతసేపు ఒక నిర్ణయానికి రాలేకపోయాడు. కొంతసేపు ఏమీ మాట్లాడలేకపోయాడు. ఆ తర్వాత తల పంకిస్తూ, సరే, ప్రజాభీష్టం నెరవేర్చటం రాజుగా నా బాధ్యత, మళ్ళీ వివాహమాడతాను అన్నాడు. రాజును వివాహమాడిన కొత్త రాణి తన అదృష్టానికి ఎంతగానో పొంగిపోయింది. రాజును చాలా ప్రేమతో చూసుకుంటూ ఆయన కనుసన్నలలో మెలకసాగింది. అయితే రోజులు గడిచే కొద్దీ రాజు తన కుమారుల పట్ల చూపుతున్న ఆప్యాయతను చూసి సహించలేకపోయింది. దానికి తోడు రాజుకు తర్వాత ఆ ఇద్దరిలో ఒకరే సింహాసనాన్ని అధిష్ఠించగలరు కనుక తనకు కలగబోయే సంతానానికి రాజ్యార్హత ఉండదని ఆలోచించడంతో ఆమెకు రాజకుమారుల పట్ల ఎనలేని ద్వేషభావం పుట్టుకొచ్చింది. తన భవిష్యత్తు బావుండాలంటే ఆ ఇద్దరి అడ్డు ఉండకూడదని భావించి ఒక నిర్ణయానికి వచ్చింది. ఒకనాడు రాజు వేటకు వెళ్ళాడు. రాణి ఇద్దరు రాజకుమారులు మాత్రమే భవనంలో ఉన్నారు. రాణి తీవ్రంగా ఆలోచించింది. వంటవాడు లేని సమయం చూసి వంటగదిలోకి వెళ్ళి మండుతున్న కొరివిని తీసి నుదుటి మీద చేతుల మీద గాయపరుచుకున్నది. రాజు తిరిగి రాగానే, చూశారా మీ ముద్దుల కుమారులు చేసిన అఘాయిత్యం? నా ప్రాణానికే ముప్పు వచ్చి పడింది. వాళ్ళు సమీపంలో ఉంటే నా ప్రాణానికి రక్షణ ఉండదు. ఇక్కడి నుంచి వాళ్ళైనా వెళ్ళాలి, లేకుంటే నేనైనా వెళ్ళిపోవాలి అంటూ జుట్టు విరబోసుకుని నానా రాద్ధాంతం చేసింది. రాజు ఆమె మాటలు నమ్మాడు. సవతి తల్లి పట్ల అయిష్టం కారణంగా పసిపిల్లలు ఆ పని చేసి ఉండవచ్చని ఆయన భావించాడు. అయితే ఆ విషయం గురించి వారిని ఏమీ అడగలేదు. అలాంటి అఘాయిత్యం మరెప్పుడూ చేయకుండా పిల్లలకు సరైన గుణపాఠం నేర్పాలని నిర్ణయించాడు. అప్పటికప్పుడే కొడుకులిద్దరినీ రథంలో ఎక్కించుకుని అడవిని సమీపించిన రాజు వాళ్లను అక్కడ దించి, మీరిద్దరూ ఇక్కడే కూర్చోండి, నేను ఆవలి వైపుకు వెళ్ళి వస్తాను అన్నాడు. ఒక రాత్రంతా పిల్లలను అక్కడ ఉంచి తెల్లవారాక వచ్చి తీసుకువెళితే వాళ్లకు బుద్ధి వస్తుంది. అంతలో రాణి కోపం కూడా చల్లారి శాంతిస్తుందని రాజు ఆశించాడు. అడవిలో కూర్చున్న జిత్తు, వీర్ ఎంతసేపటికి తండ్రి తిరిగి రాకపోయేసరికి అక్కడి నుంచి లేచి చుట్టుపక్కల వెతికారు. ఆయన జాడ కనిపించలేదు. సూర్యుడు అస్తమించి చీకటి కమ్ముకోసాగింది. అన్నదమ్ములు రాత్రిని అడవిలోనే గడపాలనుకున్నారు. ఒక చెట్టు కింద ఒకరు నిద్రపోతున్నప్పుడు మరొకరు మేలుకుని కాపలా ఉండాలని నిర్ణయించారు. చుట్టుపక్కల ఉన్న చితుకులను ఏరి చలిమంట వేశారు. చెట్టుకొమ్మ మీది చిలుక గోరింకలు రాజకుమారుల చర్యలను ఎంతో ఆసక్తిగా గమనించసాగాయి. పాపం పసిపిల్లలు ఏమీ తినలేదు, ఆకలితో ఉన్నట్టున్నారు అన్నది చిలుక. మనం వెళ్ళి వెతికినా ఈ అపరాత్రి వేళ వాళ్లకు ఎలాంటి ఆహారం తీసుకురాగలం? నేనొకటి చెప్పనా అని బదులు పలికింది గోరింక. నీ మనసులో ఏమున్నదో చెప్పు మరి. కేవలం సానుభూతి చూపడం వల్ల ప్రయోజనం ఉండదు కదా అన్నది చిలుక. ఆ పిల్లల ఆకలి తీర్చాలంటే నాకు ఒకటే మార్గం కనిపిస్తున్నది. మండుతున్న చలిమంటల్లోకి మనం దూకేద్దాం. మనల్ని కాల్చుకుని తిని వాళ్ళు ఆకలి తీర్చుకుంటారు. ఏమంటావు అన్నది గోరింక. బావుంది. ఇతరుల ఆకలి తీర్చడానికి మించిన ఉపకారం ఏముంటుంది? పైగా వాళ్ళు మన అతిథుల్లాంటి వారు. మరో విషయం, నా మాంసం తిన్నవాడు భవిష్యత్తులో రాజు, నీ మాంసం తిన్నవాడు మంత్రి కాగలడు అన్నది చిలుక. భవిష్యత్తును చూడగల శక్తి ఉన్న ఆ పక్షులు కూడబలుక్కుని మొదట చిలుక, దాన్ని అనుసరించి గోరింక చలిమంటల్లోకి దూకేశాయి. ఆ సమయంలో జిత్తు నిద్రపోతున్నాడు. మేలుకొని ఉన్న వీర్ పక్షులు చేసిన పనిని చూసి ఆశ్చర్యపోయి అన్నను తట్టిలేపి, అన్నయ్య, మనం ఆకలితో బాధపడనవసరం లేదు. రెండు పక్షులు మంటల్లోకి దూకేశాయి, వాటిని కాల్చి తిందాం అన్నాడు. అలాగే తమ్ముడు, నువ్వు పెద్దదాన్ని తిను, నేను చిన్నదాన్ని తింటాను అన్నాడు జిత్తు. నువ్వు పెద్దవాడివి గనక పెద్దదాన్ని, నేను చిన్నవాణ్ణి గనక చిన్న పక్షిని తిందాం అన్నాడు వీర్. ఆ సూచనకు జిత్తు అంగీకరించటంతో అదేవిధంగా వాళ్ళు పక్షులను కాల్చుకు తిని ఆకలి తీర్చుకుని పడుకుని హాయిగా నిద్రపోయారు. తెల్లవారాక కూడా చాలాసేపటి వరకు తండ్రి రాకపోయేసరికి ఏం చేద్దామా అని ఆలోచిస్తూ కూర్చున్నారు. హఠాత్తుగా ఒక అందమైన జింక అటుకేసి పరిగెత్తడం చూసిన జిత్తు, తమ్ముడు రా, ఆ జింకను పట్టుకుందాం అంటూ జింక వెంట పరిగెత్తాడు.
అలా చాలా దూరం పరిగెత్తాక జింక దూరంలో ఉన్న పొదల చాటుకు వెళ్ళి కనుమరుగైపోయింది. అక్కడ ఆగిన జిత్తు తమ్ముడి కోసం వెనుతిరిగి చూశాడు. వీర్ కనిపించలేదు. అక్కడే ఒక చెట్టు కింద బండ మీద కూర్చున్నాడు. ఎంతసేపటికి తమ్ముడు రాకపోయేసరికి లేచి ముందుకు నడిచాడు. అడవి ఆవలి ప్రాంతాన్ని చేరుకున్నాడు. అది వేరొక రాజ్యం. అక్కడి ప్రజలందరూ విచారగ్రస్తులై ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. కారణం అడిగితే రాజు మరణించాడని, ఆయన అంతిమయాత్రను చూడటానికి ప్రజలు అక్కడ చేరారని చెప్పారు. జిత్తు కూడా బాటకు ఒకవైపున జనం మధ్యకు వెళ్ళి నిలబడ్డాడు. కొంతసేపటికి ఊరేగింపు అటుగా రాసాగింది. అలంకరించబడిన పల్లకీలో రాజుగారి భౌతిక కాయాన్ని మోసుకువస్తున్నారు. ఊరేగింపుకు ముందు రాజగురువు నడుస్తున్నాడు. ఆయన దృష్టి జనం మధ్య నిలబడి ఉన్న జిత్తు మీద పడింది. భటుణ్ణి పంపి అతన్ని దగ్గరికి పిలిచి, మా రాజుగారు మరణించారు, ఆయనకు సంతానం లేదు, నీలో రాజఠీవి ఉట్టిపడుతున్నది, నువ్వు తప్పక రాజవంశానికి చెందినవాడివై ఉండాలి. మా రాజుగారి అంత్యక్రియలు నీ చేతుల మీదుగా నిర్వహించు. యుక్త వయస్కుడివయ్యాక రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించవచ్చు అన్నాడు. రాజగురువు మాటలు జిత్తుకు పూర్తిగా అర్థం కాకపోయినప్పటికీ తాను ఆ రాజ్యానికి మునుముందు రాజునయ్యే అవకాశం ఉందన్న విషయం మాత్రం అర్థమయ్యింది. తనను తన తమ్ముణ్ణి అడవిపాలు చేసి వెళ్ళిన తన తండ్రిని తలుచుకున్నాడు. వెంటనే మరణించిన రాజుకు అంత్యక్రియలు నిర్వహించడానికి ఊరేగింపుతో పాటు రాజగురువు వెంట నడిచాడు. రాజగురువు పర్యవేక్షణలో జిత్తు చేతుల మీదుగా రాజుగారి అంత్యక్రియలు జరిగిపోయాయి. జిత్తును రాజభవనానికి తీసుకువెళ్లారు. మరునాడు రాజగురువు సభను సమావేశపరిచి మన మహారాజుకు వారసుడు లభించాడు అని ప్రకటించాడు. ఆ తర్వాత మహారాణి కేసి చూశాడు. ఈ రాజకుమారుడు మహారాజు గారికి తగిన వారసుడని భావిస్తున్నాను. రాజగురువు అభిప్రాయాన్ని హృదయపూర్వకంగా అంగీకరిస్తున్నాను అన్నది మహారాణి. రాజకుమారుడు జిత్తు జితేంద్రుడు అనే పేరుతో ఆ రాజ్యానికి యౌవరాజుగా అభిషిక్తుడయ్యాడు. అయితే సమయంలో జింకను పట్టడానికి పరిగెత్తిన అన్న వెంట చాలా దూరం పరిగెత్తిన వీర్ అలిసిపోయి ఒక బండ మీద కూర్చున్నాడు. ఆ తర్వాత పరిగెత్తలేక అన్నను కలుసుకోగలనో లేదో అని విచారపడసాగాడు. అప్పుడు ఆ దారిలో వచ్చిన ఒక వృద్ధుడు, నువ్వెవరు, ఇక్కడెందుకు ఒంటరిగా కూర్చున్నావు అని అడిగాడు. మా అన్నను నన్ను మా తండ్రి రాత్రి అడవిలో వదిలి వెళ్ళాడు. రాత్రంతా అడవిలో గడిపాము. తెల్లవారాక ఒక జింక కనిపించటంతో దాన్ని పట్టుకోవడానికి మా అన్న వెళ్ళాడు. నేను అతని వెంట కొంత దూరం పరుగెత్తి ఆ తర్వాత పరిగెత్తలేక ఆగిపోయాను. మా అన్నను చూడగలనో లేదో తెలియడం లేదు అన్నాడు వీర్ విచారంగా.
మీ అన్నను గురించి విచారించకు, పొద్దుపోయి చీకటి పడుతున్నది. రేపు వెతుకుదాం, ఇప్పుడు నా వెంటరా వెళ్దాం అన్నాడు ఆ వృద్ధుడు. వీర్ వృద్ధుడి వెంట బయలుదేరాడు. మార్గమధ్యంలో తాను ఎవరైనది వీరాయనకు చెప్పాడు. కొంతసేపటికి వాళ్ళొక పెద్ద భవనాన్ని సమీపించారు. అది ఆ వృద్ధుడి ఇల్లే. మీ అన్న కనిపించేంత వరకు నువ్వు ఇక్కడే ఉండవచ్చు, నీకు ఎలాంటి కొరత లేకుండా నేను చూసుకుంటాను అన్నాడు వృద్ధుడు. వీరందుకు సమ్మతించటంతో ఆ ప్రాంతానికి జమీందారైన వృద్ధుడు అతనికి ఆహార పానీయాలు, సకల సదుపాయాలు సమకూర్చటమే కాకుండా విద్యాబోధనకు కూడా ఏర్పాటు చేశాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకనాడు పొరుగు రాజ్యంలో యుక్త వయస్కుడైన యువరాజుకు పట్టాభిషేకం జరగనున్నదని వృద్ధ జమీందారుకు తెలిసింది. సంతానం లేని ఆ రాజు మరణించడంతో అంత్యక్రియలు నిర్వహించిన పొరుగు దేశపు రాజకుమారుణ్ణి రాజగురువు సింహాసనానికి వారసుడిగా ఎంపిక చేశాడన్న సంగతి కూడా జమీందారుకు తెలియవచ్చింది. దాంతో ఆ యువరాజు జితేంద్రుడు వీరన్న జిత్తు అయి ఉండవచ్చునన్న అనుమానం ఆయనకు కలిగింది. జమీందారు తన అనుమానాన్ని బయటపెట్టకుండా వీర్ను వెంటబెట్టుకుని యువరాజు పట్టాభిషేక మహోత్సవం చూడటానికి బయలుదేరాడు. పట్టాభిషేకం ఘనంగా జరిగింది. ఆ తర్వాత రాజును దర్శించటానికి వెళ్ళిన జమీందారు అడవిలో జింకను పట్టడానికి వెళ్ళిన అన్న వెంట పరిగెత్తలేక వెనకబడి ఆగిపోయిన తమ్ముడు తమకు గుర్తున్నాడా ప్రభు అని అడిగాడు. వృద్ధ జమీందారు పక్కనే నిలబడ్డ యువకుణ్ణి ఒక్క క్షణం పరిశీలనగా చూసిన రాజు జితేంద్రుడు తటాలున సింహాసనం నుంచి లేచి తమ్ముడు వీర్ అంటూ వచ్చి అతన్ని ఆప్యాయంగా కౌగలించుకున్నాడు. తప్పిపోయిన నా తమ్ముడు మళ్లీ నా వద్దకు రావడం నాకెంతో సంతోషం కలిగిస్తున్నది. పట్టాభిషేకానికన్నా మహదానందం కలిగించిన రోజు ఇది అంటూ సభలోని వారికేసి తిరిగి, వీర్ నా సహోదరుడు. దురదృష్టవశాత్తు చిన్నప్పుడు విడిపోయిన మేము ఇప్పుడు అదృష్టవశాత్తు చాలా సంవత్సరాల తర్వాత కలుసుకుంటున్నాం. వీర్ను వీరేంద్రుడనే పేరుతో నా ప్రధానమంత్రిగా నియమిస్తున్నాను అన్నాడు. ఆ విధంగా సంవత్సరాల క్రితం చిలుక చెప్పిన మాట నిజమయ్యింది. కథ సమాప్తం. బేతాళ కథ క్షమించరాని ద్రోహి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ ప్రపంచంలో విశ్వాసము వినయ విధేయతలు గలవాళ్లకు స్థానం లేదు. అలాంటి వాళ్ళు పరమ ద్రోహులుగా కూడా పరిగణించబడతారనటానికి నిదర్శనంగా నీకు రవీంద్రుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
ఒక గ్రామంలో పద్మనాభుడు, వాసుదేవుడు అని స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ ఒకే ఈడువాళ్లు. ఒకేసారి పెళ్లిళ్లు చేసుకుని గృహస్థులయ్యారు. వారిలో వాసుదేవుడికి కాలం కలిసి రాలేదు. అతని భార్య రవీంద్రుడు అనే కొడుకును కని చనిపోయింది. దాయాదులు వాసుదేవుడి ఆస్తిని కాజేసి బికారిని చేశారు. తర్వాత కొద్ది కాలానికి అతను వ్యాధిగ్రస్తుడై చనిపోబోతూ తన కొడుకు రవీంద్రుణ్ణి పద్మనాభుడికి అప్పగిస్తూ వాడి యోగక్షేమాలు చూడమని కోరాడు. పద్మనాభుడు తన మిత్రుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకుని రవీంద్రుణ్ణి తన కొడుకైన శేఖరుడితో సమంగా చూసి పెంచాడు. శేఖరుడు రవీంద్రుడు ఒక తల్లి బిడ్డలలాగా పెరిగి తమ గ్రామంలో చదువులు పూర్తి చేశారు. తర్వాత పద్మనాభుడు వారిద్దరినీ ఉన్నత విద్య కోసం రాజధానికి పంపించి వారి ఖర్చుల నిమిత్తం ప్రతి నెల డబ్బు తన కొడుకైన శేఖరుడికి అందజేస్తూ వచ్చాడు. అయితే ఇంటి వాతావరణం నుంచి బయటపడి నగరం చేరగానే శేఖరుడి స్వభావం మారిపోయింది. అతనికి చదువు మీద ధ్యాస తగ్గి వినోదాల మీద విలాసాల మీద హెచ్చింది. అతను తండ్రి పంపే డబ్బు చాలా వరకు తాగుడు, జోదము లాంటి వాటి కోసం ఖర్చు చేయసాగాడు. రవీంద్రుడు మాత్రం చదువు మీదనే శ్రద్ధ ఉంచి శేఖరుడి ప్రవర్తనను సరిదిద్దబోయాడు. కానీ లాభం లేకపోయింది. శేఖరుణ్ణి గురించి పద్మనాభుడికి తెలియపరచుదామనుకున్నాడు. కానీ అలా చేస్తే శేఖరుడు తన మీద అలిగి ఇప్పుడు చేస్తున్న కాస్తపాటి ధన సహాయం కూడా చెయ్యడేమోనని భయపడ్డాడు. ఒకసారి శేఖరుడు రవీంద్రుడు తమ ఊరికి తిరిగి వచ్చారు. పద్మనాభుడు వారి చదువు గురించి అడిగితే శేఖరుడు తమ చదువు బాగా సాగుతున్నదని తండ్రికి చెప్పాడు. రవీంద్రుడు అప్పుడైనా శేఖరుడిలో మార్పు గురించి పద్మనాభుడికి తెలియనివ్వలేదు. కుర్రవాళ్ళిద్దరూ నగరానికి తిరిగి వెళ్లే ముందు రోజు పద్మనాభుడి డబ్బు పోయింది. పద్మనాభుడు అందరినీ పిలిచి అడిగితే శేఖరుడు రవీంద్రుడేమైనా తీశాడేమో అన్నాడు. పద్మనాభుడు రవీంద్రుణ్ణి శంకించలేకపోయాడు. ఆ కుర్రవాడు కొడుకు కన్నా ఎక్కువగా మసులుతున్నాడు. అయినా పద్మనాభుడు రవీంద్రుణ్ణి కూడా అడిగాడు. రవీంద్రుడు నిర్ఘాంతపోయాడు. ఎందుకంటే ఆ డబ్బు శేఖరుడు తీసినట్టు అతనికి తెలుసు. శేఖరుడు డబ్బు తీయటమే కాక తండ్రి ఎదట రవీంద్రుడితో, డబ్బు అంతగా అవసరమైతే నాన్నగారిని అడగలేకపోయావా, దొంగతనం దేనికి అన్నాడు. తాను డబ్బు తీసిన సంగతి శేఖరుడు తండ్రికి చెప్పలేదని, అతను చేసినది దొంగతనమని గ్రహించి శేఖరుడి మీద తండ్రికి దురభిప్రాయం కలిగించటం ఇష్టం లేక రవీంద్రుడు తానే అవసరం కొద్దీ డబ్బు తీసినట్టు ఒప్పుకున్నాడు. పద్మనాభుడికి మొట్టమొదటిసారిగా రవీంద్రుడి మీద అసహ్యం పుట్టింది. నిన్ను ప్రయోజకుణ్ణి చేస్తానని నీ తండ్రికి మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకోవటానికి శాయశక్తులా కృషి చేశాను. నా కృషి అంతా బూడిదలో పోసిన పన్నీరయ్యింది అన్నాడు. రవీంద్రుడు తల వంచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత కొద్ది రోజులకు నగరంలోని ఒక జోదగృహంలో శేఖరుడు ఎవడి మీదనో అలిగి వాణ్ణి కొట్టాడు. ఆ దెబ్బలకు వాడు చచ్చాడు. శేఖరుడు పారిపోయాడు. కానీ హంతకుడు శేఖరుడే అని విని రాజభటులు అతన్ని పట్టుకున్నారు. ఈ వార్త వినగానే పద్మనాభుడు నగరానికి పరిగెత్తి వచ్చాడు. శేఖరుడి విచారణ జరిగింది. రవీంద్రుడు తన సాక్ష్యంతో శేఖరుణ్ణి కాపాడాలని, హత్య జరిగిన సమయంలో శేఖరుడు తమ బసలో తనతోనే ఉన్నాడని చెప్పాడు. కానీ శేఖరుడు హత్య చెయ్యటం కళ్ళారా చూసిన వాళ్ళు చాలామంది ఉండటం చేత శేఖరుడికి యావజ్జీవ ఖైదు శిక్ష పడింది. నగరానికి వచ్చినది లగాయతు శేఖరుడు సమస్త వ్యసనాలకు బానిసాయి క్రమంగా పతనమైపోయినట్టు పద్మనాభుడికి తెలియవచ్చింది. అతను రవీంద్రుడి మీద మండిపడి, నువ్వు క్షమించరాని ద్రోహివి, మిత్రద్రోహివి, సంఘద్రోహివి, విశ్వాసఘాతకుడివి, ఇక నీ మొహం నాకు చూపించకు అని తన ఊరికి వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, పద్మనాభుడు రవీంద్రుణ్ణి ఎందుకు నిందించాడు? తన కొడుకు తనకు కాకుండా పోయినందుకు తన కొడుకులాంటి రవీంద్రుణ్ణి అయినా చూసుకుంటూ జీవితంలో తృప్తి పడవచ్చు కదా. అలా చేయక అతన్ని కూడా ఎందుకు దూరం చేసుకోవటం జరిగింది? ఒకవేళ ఆయనలో మొదటి నుంచి ఇద్దరు కొడుకుల మధ్య భేదబుద్ధి ఉన్నదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పద్మనాభుడిలో భేదబుద్ధి లేదు. అతను స్నేహం అంటే ఏమిటో, బాధ్యత అంటే ఏమిటో తెలిసినవాడు. రవీంద్రుడు ఆ రెంటిని ఎరగక పరమద్రోహిగా ప్రవర్తించాడు. అతను తన మిత్రుడి బాగుకోరి ఉన్నట్టయితే శేఖరుడు వక్రమార్గాన పడినప్పుడే అతని తండ్రికి చెప్పి ఉండవలసింది. మనుషులు లోకాభిప్రాయానికి కట్టుబడి సక్రమంగా ప్రవర్తిస్తారు. నగరానికి పోయినాక శేఖరుడి ప్రవర్తన గురించి సరి అయిన అభిప్రాయం ఇయ్యగలవాడు రవీంద్రుడు ఒక్కడే. అలాంటప్పుడు అతను తన క్షేమం మాత్రమే చూసుకుని శేఖరుని గురించి అతని తండ్రికి చెప్పటానికి వెరిచాడు. అతను అలా చేయకుండా ఉంటే పద్మనాభుడు తన కొడుకును అదుపులో పెట్టి అతని పతనాన్ని ఆపి ఉండేవాడు. కానీ స్వార్థం చూసుకుని రవీంద్రుడు శేఖరుడు మరింత పతనం కావటానికి మార్గం ఏర్పరిచాడు. అతను శేఖరుడి దొంగతనాన్ని, హత్యను కూడా కప్పిపుచ్చ యత్నించటంలో స్వార్థమే చూసుకుని సంఘద్రోహి కూడా అయ్యాడు. చిట్ట చివరకు పద్మనాభుడికి కొడుకు శాశ్వతంగా దూరం కావటానికి కారణం రవీంద్రుడు తప్ప మరెవరూ కారు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
కథ కంచికి మనమింటికి.